Welcome to our channel K N L all in one. ఈరోజు క్యారెట్ రైస్ కోసం ఒక బంగాళదుంపను, ఒక క్యారెట్ని, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చిని తీసుకున్నానండి. క్యారెట్ని పచ్చిమిర్చిని చాపర్లో చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. అలాగే బంగాళదుంపను ముక్కలు కట్ చేసుకున్నాను. ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. ఒక కళాయిలో ఆయిల్ వేసి ఆనియన్ని ఒక నిమిషం పాటు కొంచెం వేసుకోవాలండి. ఒక ఒక నిమిషం వేస్తే సరిపోతుంది, మరి ఎక్కువగా అవసరం లేదు ఆనియన్. అలా కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్నటువంటి బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలండి. అలా కొంచెం కలర్ మారితే సరిపోతుంది. బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత కళాయి మీద మూత పెట్టి ఉంచుకోవాలండి. ఎందుకంటే బంగాళదుంపలు కొంచెం మగ్గడానికి టైం పడుతుందండి. కాబట్టి కొద్దిగా బంగాళదుంప మగ్గేదాకా ఉంచుకోవాలి. చూసారండి అలా కలర్ మారాయో, అలా మారితే సరిపోతుంది. అలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ని పచ్చిమిర్చిని కూడా దీంట్లో వేసుకుని కలుపుకుంటున్నాను. క్యారెట్ చిన్న చిన్న ముక్కలే కాబట్టి చాలా ఫాస్ట్గానే మెత్తగా అయిపోతాయి. అలా మనం ముందుగా ఉడికించి ఉంచుకున్నటువంటి అన్నాన్ని కూడా దీంట్లో వేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారిగా మొత్తాన్ని కలుపుకుంటున్నాను. అలా ఒక్కసారి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఆ మొత్తం క్యారెట్ రైస్కి సరిపడా రుచికి ఎంతైతే అంత సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కలర్ఫుల్గా ఉండడం కోసం పసుపుని వేసుకుంటానండి. పసుపు యాంటీబయాటిక్ చాలా మంచిది. అలాగే మనం పచ్చికారాన్ని కూడా వేసుకున్నానండి. కారం కొంచెం ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి ఒక్కటే వేసుకున్నాను, అందుకే నేను కారం కూడా వేసుకుని మొత్తం కలుపుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టే వరకు కూడా మనం మూత పెట్టి ఉంచుకోవాలండి. చూసారండి ఎలా అయిందో, చాలా బాగుంది కదా. దీని మీద కొత్తిమీర గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సాయంకాలం పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇలా రెడీ చేసి పెట్టినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ కలపడం వల్ల చాలా బలంగా ఉంటుంది. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.